మా తండ్రి పరలోకమందున్నాడు. What a wonderful. నా తండ్రి అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాడు P D Sundararao. Is my father, I love my father, I believe my father, is a real father, is a great lover to me. ఎక్కువ ప్రేమించండి ఆయన్ని, ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించండి. అలాంటిది మీ దేవుణ్ణి మీరు అలా ప్రేమించలేరా? అలా ఏమండి, మీ తండ్రిని నా తండ్రిని నేను అలా ప్రేమించానండి. నా తండ్రిని నా భార్య కంటే ఎక్కువ ప్రేమించాను, నా కూతురు కంటే ఎక్కువ ప్రేమించాను, నా కొడుకు కంటే ఎక్కువ ప్రేమించాను, నా వాళ్ళందరికంటే ప్రేమించారు. మీ తండ్రిని మీరు అలా ప్రేమించగలుగుతున్నారా? ప్రేమిస్తే ఈ జ్ఞానం మీ సొంతం. అలా ప్రేమిస్తే మీ తపస్సు ఫలిస్తుంది. అలా ప్రేమిస్తే సర్వం మీ చేతిలో పెడతాడు దేవుడు. జగత్తుని జగత్తుని అంత పవర్ ఉంటుంది నీ వెనక ఆయన పవరు. పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకు ఇస్తాను. వాటి పవర్ ఏంటో తెలుసా? ఆ తాళాలు పొందిన నా రాజ్యం, ఆ తాళాలు పొందిన ఈ సంఘం, ఆ సంఘం ఎదుట పాతాళ లోక ద్వారాలు నిలువనేరవు.
పాతాళ నిలువనేరవు.
మీకెంత భద్రత ఉందో మీరు ఆలోచిస్తే మన చుట్టూ ఉన్న భద్రతా వలయం చాలా పెద్దది. ఎక్కువ ప్రేమించండి ఆయన్ని. మీకు ప్రేమ తెలీదు. ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించండి. I love my father, I believe my father.